మీ మోకాల నొప్పులకు ఎటువంటి సర్జరీ లేకుండా ఎపియాన్ పెయిన్ క్లినిక్ అందిస్తున్న అత్యాధునిక చికిత్స.
నమస్తే సార్.
నమస్తే అండి.
Sir, as I just said, చాలా మోస్ట్ కామన్ డిసీజ్ అండ్ చాలా ప్రామినెంట్ అయిపోయింది. ఆఫ్టర్ కరోనాతో అసలు ఎక్కడో విన్న దాని గురించి చాలా తరచుగా వింటున్నట్టుగా అనిపిస్తుంది sir, different types of cancer గురించి.
అయినప్పటికీ కూడా గ్రాస్లీ అండర్ రిపోర్టెడ్ అండి డెఫినెట్గా. సి, మన population one point four five three billions. I C M R, Indian Council for Medical Research, New Delhi వారి ఎస్టిమేట్ ప్రకారం సంవత్సరానికి one point four five million cancer cases భారతదేశంలో డయాగ్నోస్ చేయబడుతున్నాయని అంచనా వేశారు వాళ్ళు. బట్ సి, చైనాస్ పాపులేషన్ మన పాపులేషన్ కన్నా ఒక టూ హండ్రెడ్ థౌసండ్ తక్కువ, one point four two two billions. కానీ చైనాలో ఎన్ని క్యాన్సర్సో తెలుసా అండి? Four point eight million new cancer patients. అంటే మనకన్నా ఫోర్ టైమ్స్. వాళ్ళు మనకన్నా హెల్దీ డైట్ తింటారు, వాళ్ళ లాంజివిటీ ఎక్కువ, వాళ్ళు అసలు ఈ అర్బన్ ఏరియాస్ తక్కువ. ఇవన్నీ కూడా మనం చూసే క్యాండ్ ఫుడ్స్ ఏవి అక్కడ అవైలబుల్గా ఉండవు ఎయిటీ పర్సెంట్ ఆఫ్ చైనాలో. అయినప్పటికీ చైనాలో cancer incidence four point eight million new cancer patients per annum. అలాగే యునైటెడ్ స్టేట్స్ పాపులేషన్ తీసుకుందాం, three hundred and forty thousands అంతే, మనలో వన్ ఫోర్త్.
Sir.
కానీ వారిలో క్యాన్సర్స్ ఎన్నో తెలుసా అండి సంవత్సరానికి? One point nine million. మనది వన్ పాయింట్ ఫోర్ అయితే వాళ్ళు వన్ పాయింట్ నైన్ మిలియన్.
ఓ, సో మనమే కొంచెం బెటర్ ప్లేస్లో ఉన్నామంటారు.
కాదు, మనం grossly under reported.
Under reported.
Cancer is not a notifiable disease. వాళ్ళు మార్నింగ్ నేను ఓపీలో కరోనా కేసు చూశాను అనుకోండి, ఇమీడియట్గా నేను బైలా మున్సిపల్ అథారిటీస్కి మన వెబ్సైట్లోనూ అప్లోడ్ చేయాల్సి ఉంటుంది. cancer మనం చూస్తే ఎవరికి మనం ఇన్ఫార్మ్ చేయాల్సిన అవసరమే లేదు. సో గ్రాస్గా cancer పేషెంట్స్ని అండర్ రిపోర్ట్ చేయడంతో మన cancer ఇన్సిడెన్స్ మనకు తక్కువగా కనబడుతుంది. మనం చూసేదానికన్నా చాలా ఎక్కువ, చాలా ఎక్కువ cancer ఇన్సిడెన్స్. ఇంకా మనం ఇంకా నోటిఫైబుల్ డిసీజ్ కాదు. గవర్నమెంట్ కనుక పాపులేషన్ బేస్డ్ రిజిస్ట్రీస్ అన్ని చోట్ల ఎస్టాబ్లిష్ చేసినట్టయితే మనకు తెలుస్తుంది. హార్డ్లీ ఫైవ్ పాపులేషన్ బేస్డ్ రిజిస్ట్రీసే మన ఇండియాలో ఉన్నాయి. వాటిని బట్టి వాళ్ళు they are taking them into account and think telling that this is the probable incidence of cancer. Grossly under reported మేము. ఇంకా మనం అనుకున్న దానికన్నా చాలా ఎక్కువ cancer కేసెస్ భారతదేశంలో డయాగ్నోస్ చేయబడుతున్నాయి. లాంజివిటీ పెరుగుతోంది. భారతీయుల లాంజివిటీ, సగటు ఆయుర్దాయం డెబ్బై సంవత్సరాలు దాటేసింది మెన్లోను స్త్రీలలోను. cancer ఇన్సిడెన్సే పెరుగుతుంది రోజు రోజుకి.
సార్, మరి ఎలా సార్ వీటిని తగ్గించడం? ప్రివెన్షన్ మెజర్స్ ఏం తీసుకోవాలంటారు?
Most important preventive measure life style changes. మనం తీసుకునే ఆహారం, మనం తీసుకునే అన్ని రకాల ఆహార పదార్థాలు కూడా cancer కారకాలుగా ఉంటున్నాయి. ఇప్పుడు మనం తీసుకునే ఫుడ్, భారతదేశంలో cancer ఇన్సిడెన్స్ అన్నిటికన్నా పంజాబ్ రాష్ట్రంలో ఎక్కువ.
ఓ, ఎందుకు సార్?
కారణం ఏంటంటే వాళ్ళు మొదటగా వాళ్ళు ఫర్టిలైజర్స్, పెస్టిసైడ్స్ వాడింది వాళ్ళే.
ఓకే.
హయ్యెస్ట్ ఈల్డ్ కోసం, గ్రెయిన్స్ ఇన్ దీనికోసం వాళ్ళు ఫెర్టిలైజర్స్, పెస్టిసైడ్ వాడింది వాళ్ళే. అందువల్ల అక్కడంతా కూడా గ్రౌండ్ వాటర్తో సహా అంతా కలుషితం అయిపోయాయి. ఇప్పటికి కూడా వాళ్ళు two crops, one rice, one wheat crop ఉంటుంది.
వీట్ అంతే.
వాళ్ళకి మనలాగా తుఫాన్లు ఉండవు, చక్కటి క్రాప్ వస్తుంది. Richest state in the country. So richest state, obviously they eat rich food.
Lot of fatty food, processed meats, processed foods, alcohol, drugs, in addition to fertilizers, pesticides. No wonder పంజాబ్లో cancer ఇన్సిడెన్స్ చాలా ఎక్కువగా ఉంది. సో ఈ ప్రాసెస్డ్ ఫుడ్స్ అన్నీ కూడాను హానికరం అండి. ఉదాహరణకి జస్ట్ సింపుల్ తీసుకుందామండి. మీరు రోజు మూవీ హాల్లో తినే పాప్కార్న్, పాప్కార్న్ని మైక్రోవేవ్ ఓవెన్లో వేడి చేస్తారు.
ఓకే.
అప్పుడు అనేక రకాలైన ఆక్టనోయిక్ యాసిడ్స్ దాంట్లో ప్రొడ్యూస్ అయ్యి అవన్నీ లివర్ క్యాన్సర్కి, బ్లాడర్ క్యాన్సర్కి దారితీస్తాయి. తెలుసా మీరు రోజు మీ పిల్లలకు పెట్టే పాప్కార్న్లో ఇంత విషం ఉందని?
లేదు సార్.
మీరు రోజు కూల్ డ్రింక్స్ తాగేస్తుంటాం. ప్రపంచంలో అందరికన్నా ఎక్కువ కూల్ డ్రింక్స్ తాగేది మన దేశమే.
ఓ
యునైటెడ్ స్టేట్స్ కన్నా, యూరోప్ కన్నా ఎక్కువ తాగేస్తున్నాం కూల్ డ్రింక్స్. అన్ని కూల్ డ్రింక్స్లో కూడా మీరు ఎన్నోసార్లు ఎన్నో రిపోర్ట్స్ వచ్చాయి, దాంట్లో పెస్టిసైడ్ అవశేషాలు ఉన్నాయి, అన్ని రకాల అవశేషాలు ఉన్నాయి. అవే కాకుండా కూల్ డ్రింక్స్లో హై షుగరీ కంటెంట్ ఉంటుంది. ఈవెన్ డైట్ కో డ్రింక్స్లో కూడా షుగర్ కంటెంట్ ఎక్కువే ఉంటుంది మేడం.
ఎస్,
వీటన్నిటి వలన ఈ హై షుగర్, డెఫినెట్లీ షుగర్ చాలామంది అడుగుతుంటారు cancer పేషెంట్స్ నన్ను, షుగర్ తీసుకుంటే cancer పెరిగిపోతుందంట కదా, cancer వచ్చిన వాళ్ళు షుగర్ తినకూడదంట కదా. అది కరెక్ట్ కాదు. అన్నీ మితాహారం తీసుకోవాలి, ఎవ్రీథింగ్ ఇన్ మోడరేషన్.
ఉండాలి కానీ ఇన్ మోడరేషన్.
మోడరేషన్. మనకి కార్బోహైడ్రేట్ అవసరం, ప్రోటీన్ అవసరం, ఫ్యాట్ అవసరం, ఆయిల్ కూడా అవసరమే. సో ఈ షుగర్ కంటెంట్ ఎక్కువ తీసుకున్నప్పుడు అనేక రకాలైన ప్రాబ్లమ్స్ వస్తాయి madam. Most often it is obesity and cancer in addition to cardiovascular diseases. చాలా కామన్గా చూస్తున్నామండి. సో ఈ కోలాస్ ఇవన్నీ కూడా మనం పూర్తిగా అవాయిడ్ చేయాల్సి ఉంటుందండి. ఈ కోలాస్ అన్నీ కూడా అన్ని రకాల షుగరీ డ్రింక్స్
ఇప్పుడు పాప్కార్న్ అన్నారు కదా సార్, ప్రాబ్లం పాప్కార్న్తోనా లేకపోతే ఓవెన్లో చేయడం వల్ల?
ఓవెన్లో చేయటం వల్ల
That's what we have to, because oven big no,
big no. అలాగే this non stick pans, వాటిలో ఉండే మనం దోశ వేసినప్పుడల్లా దాంట్లో ఉండే కెమికల్ మన దోశలోకి వస్తుంది, దోశతో పాటు మనకు వస్తుంది.
non stick pans స్లో పాయిజనే కదా సార్ ఇది?
స్లో పాయిజనింగ్ అన్ని అన్ని రకాలుగా కూడా. మైక్రోవేవ్ ఓవెన్స్
మన చేతులతో మనం తింటూ పిల్లలకు పెడుతున్నాం
పిల్లలు పెట్టేస్తున్నాం, ప్లాస్టిక్ సెషెస్లో మనం స్టోర్ చేస్తున్నాము, ప్లాస్టిక్ కప్స్లో మనం తాగుతున్నాము కాఫీ. ఇవన్నీ కూడాను డెఫినెట్గా ప్లాస్టిక్, పొద్దున్నే లెగిస్తే plastic mug, plastic brush, synthetic toothpaste, వేడి నీళ్ళు ఆ ప్లాస్టిక్ బకెట్లో ఆ ప్లాస్టిక్ స్మెల్లోకి వస్తున్నాయి. ప్లాస్టిక్ నానో పార్టికల్స్ అనేక రకాల ఫుడ్ పార్టికల్స్లో ఉంటున్నాయని సైంటిస్టులు రోజు చెప్తున్నారు, food scientist, food safety authorities. అనేక రకాలైన ఈ ప్లాస్టిక్ యూసేజ్, మార్నింగ్ లేవగానే కార్లోకి వెళ్తాము, కార్లోకి వెళ్ళగానే it's all full of plastic inside. మన సమ్మర్ హీట్లో ఆ ప్లాస్టిక్లో ఉన్న కొన్ని సబ్స్టెన్సెస్ ఎవాపరేట్ అయ్యి అవన్నీ టాక్సిక్ గ్యాసెస్ మనం రోజు ఇన్హేల్ చేస్తున్నాం. In addition to automobile pollution, మన రోజు ఉండే ఆటోమొబైల్ పొల్యూషన్తో పాటు ఈ ప్లాస్టిక్ పొల్యూషన్. మీరు సిగరెట్ తాగక్కర్లేదు, పంజగుట్ట చౌరస్తాలో ఐదు నిమిషాలు నుంచుంటే చాలు, ఫిఫ్టీ సిగరెట్స్ తాగినంత మీకు ఇల్ ఎఫెక్ట్స్ వచ్చేస్తాయి.
సార్.
సో అన్ని రకాలుగాను ఈ ఆటోమొబైల్ పొల్యూషను, ఫుడ్ పొల్యూషను ఇవన్నీ కూడా మనకు అనేక రకాలుగా cancer అవడానికి దోహదం చేస్తున్నాయి. అన్ని రకాల ఇండస్ట్రీస్ అండి. ఇప్పుడు ఉదాహరణకి రామగుండమే తీసుకుందామండి.
Open cast mines, coal burn చేయడం జరుగుతుంది. Thermal power plant thermal power plant vicinity one kilometre ఉన్న వాళ్ళందరూ కూడా cancer వచ్చే అవకాశాలు ఎక్కువ ఉంటాయండి. ఫర్టిలైజర్ ప్లాంట్, గ్రనైట్ కింద అండర్ గ్రౌండ్లో ఇవన్నీ కూడాను cancer కారటానికి దోహదం చేస్తున్నాయండి.
సార్, ఇవన్నీ అవాయిడ్ చేయలేమే కదా మనం.
అన్ని అవాయిడ్ చేయలేము.
సో మరి ఇంకేం చేయాలి?
స్లోగా అనేక దేశాలు వీటిని అన్నింటిని అవాయిడ్ చేస్తున్నాయండి. ఇప్పుడు మనం చేస్తున్నది, మన గవర్నమెంట్ కూడా is on the job that reusable renewable energy. So ఇదంతా కూడాను అన్ని రకాల ఇన్సెంటివ్స్ ఇస్తున్నారు కదండి, సోలార్ ప్యానెల్స్ పెట్టుకుంటే ప్రతి హౌస్ మీద సోలార్ ప్యానెల్ పెట్టుకోవడానికి, సో that ఫ్యూచర్లో థర్మల్ పవర్, అటామిక్ పవర్ పూర్తిగా అవాయిడ్ చేసుకోవడానికి ఇవన్నీ కూడా మనకి యూస్ఫుల్ అవబోతున్నాయి.
సార్, సిగరెట్ కన్నా ఫ్రెంచ్ ఫ్రైస్ తినడమే చాలా దారుణం అంటున్నారు సార్. దీని మీద మీ కమెంట్ అండ్ రీహీట్ ఫుడ్ కూడా.
Ris and yes, so reused oils, reheated foods, especially non vegetarian items, French fries ఇవన్నీ కూడా డేంజరస్ అండి. I will just enumerate seven white substances అండి. First one is white bread.
White bread.
అంటే మైదాతో చేస్తారండి ఇది. వైట్ ఫ్లోర్ అంటే మైదానే. ఈ మైదా తయారీలో అనేక రకాలైన కెమికల్స్ వాడుతుంటారండి. ఆ కెమికల్స్ అన్నీ కూడా కార్సినోజెన్స్. అన్ని రకాల కెమికల్స్ కూడా కార్సినోజెన్స్. మైదా తయారీ అంతా కూడా కెమికల్ కార్సినోజెన్స్.
సార్, మాకన్నా మనకన్నా వెస్ట్రన్ కంట్రీసే కదా సార్ వైట్ ఫుడ్ మీద, ఈ మైదా స్పెషల్ బ్రెడ్స్ మీద ఎక్కువ.
అందుకే అందుకే కదండి అక్కడ క్యాన్సర్స్ చాలా ఎక్కువ.
ఎక్కువ అంటారు.
ఇప్పుడు చూసాం కదా యునైటెడ్ స్టేట్స్లో.
మరి ఇప్పుడు వాళ్ళు ఎలా డెవలప్డ్ అయ్యారు? మనం ఇంకా అండర్ డెవలప్ ఎందుకున్నాము?
That is different. వాళ్ళు తీసుకునే ఫుడ్ ఐటమ్ వల్లనే వాళ్ళ క్యాన్సర్స్ ఎక్కువ వస్తున్నాయి. ఇప్పుడు మీకు ఆ యునైటెడ్ స్టేట్స్లో త్రీ హండ్రెడ్ థౌజండ్ పాపులేషన్స్కి one point nine million cancers చాలా ఎక్కువ కదండి.
చాలా.
అర్బనైజేషన్ పెరిగే కొద్దీ cancer ఇన్సిడెన్స్ పెరిగిపోతుంది. సో ఈ white flour, white rice.
Rice is our staple food.
అవునండి, దాని దెబ్బ దంపుడు బియ్యం తింటాం బెటరు. హ్యాండ్ పౌండ్ రైస్ ఇవి చాలా వంద రెట్లు బెటరు. మా చిన్నప్పుడు కూడా దంపుడు బియ్యమే అందుబాటులో ఉండేది. సో మీరు చూసుంటారు పిల్లలు కాబట్టి.
<laughs> Polished.
So దంపుడు white rice, white pasta, white potatoes.
Potatoes even.
Definitely. మీరు చెప్పారు ఇప్పుడే మీరు ఫ్రెంచ్ ఫ్రైస్ అని. They are very dangerous. Potato is a simple carbohydrate. చాలా మంది చెప్తుంటారు పొటాటోని కాంప్లెక్స్ కార్బోహైడ్రేట్ చేయొచ్చు అంట. పొటాటోని ముందుగా బాయిల్ చేసేసి దాన్ని ఫ్రిడ్జ్లో ఉంచేసేసి నెక్స్ట్ మార్నింగ్ దాన్ని కనుక తిన్నట్టయితే దాన్ని కాంప్లెక్స్ కార్బోహైడ్రేట్ అయిపోతుంది. అంటే స్లోగా షుగర్ రిలీజ్ అవుతుంది. ఇవన్నీ కూడా డేంజరస్ అండి.
Okay.
అన్నీ వైట్స్. ఇంకా నేను లాస్ట్ చెప్పాల్సిన మోస్ట్ ఇంపార్టెంట్ ఏంటంటే white salt, white sugar and white light also.
Light sir?
White light definitely.
It affects us?
Definitely.
How?
ఎలా ఈ వైట్ లైట్లో పనిచేసే వాళ్ళందరూ కూడా ఇప్పుడు మీరు రోజు గచ్చిబౌలి వస్తుంటే టాల్ టవర్స్ ఉంటాయి. ఆ టవర్స్ నిండా వైట్ లైట్ వెలుగుతూ ఉంటుంది. విమెన్ అండ్ మెన్ రాత్రంతా పనిచేస్తుంటారు ఈ బీపీఓ ఆఫీసెస్లో వాళ్ళ టైమింగ్స్కి.
కరెక్ట్.
సో వాళ్ళందరికీ కూడా cancer వచ్చే అవకాశాలు చాలా చాలా ఎక్కువ. రాత్రిపూట మీరు ప్రశాంతంగా అర్లీగా భోజనం చేసేసి, మన పాత అలవాటు ప్రకారం సన్సెట్కి ముందే భోజనం చేసేసి చక్కగా ఎనిమిదింటికో తొమ్మిదింటికో పడుకొని నిద్రపోయి బెడ్ లైట్ కూడా పెట్టుకోకుండా, లైట్ వేసుకోకుండా పొద్దున్నే ఐదు గంటలు లెగిస్తే మీ cancer వచ్చే అవకాశాలు సగానికి సగం తగ్గిపోతాయి. అలా కనుక మీరు పడుకుంటే one o'clock two o'clock melatonin అనే హార్మోన్ ఉత్పత్తి అవుతుందండి. ఆ melatonin hormone it has a strong anti cancer properties.
So ఆ టైంలోనే ఎక్కువ రిలీజ్ అవుతుంది.
ఓ రిలీజ్ అవుతుంది.
ఓకే.
మీరు ఇప్పుడు మీరు అంతా మనం అంతా కూడా రాత్రి లేట్గా ఇంటికి వెళ్తున్నాము, నైన్కో టెన్కో లెవెన్కో ఇంటికి వెళ్ళాక అప్పుడు డిన్నర్ చేస్తున్నాము, అప్పుడు మళ్ళీ టీవీ చూస్తున్నాము చాలాసేపు. ఆ తర్వాత పడుకునే ముందు ఆ బ్లూ స్క్రీను, మొబైల్ స్క్రీన్లో మెసేజ్లు, న్యూస్ చూసి అప్పుడు పడుకుంటున్నాం. It disturbs melatonin hormone production తగ్గిపోతుంది. వీళ్ళందరిలో cancer వచ్చే అవకాశాలు ఎక్కువైపోతున్నాయి.
ఓకే.
అందుకే అర్బనైజేషన్ పెరిగే కొద్దీ cancer వచ్చే అవకాశాలు పెరిగిపోతున్నాయి. ఈ ప్రాసెస్డ్ ఫుడ్స్ అన్నీ అవే కదండి. Canned foods, canned tomatoes, canned fruit juices అన్నీ కూడా డేంజరసేనండి. Fresh fruit juices, fresh fruits అవి కనుక తిన్నట్టయితే క్యాన్సర్స్ రాకుండా ఉంటాయి
సో మనం డెవలప్ అవుతున్నాము, అన్నీ రెడీమేడ్గా టకా టకా తెచ్చి
అని మనం అనుకుంటున్నాం. అన్నీ చకచకా దొరికిపోతున్నాయి. పొద్దున్నే వాడే సీరియల్ దగ్గర నుంచి అన్నీ డేంజరస్సే. మీరు వాడే ఆ పామాయిల్ సీరియల్ ఓపెన్ చేసి చూడండి, మీ మీ పిల్లలకు పెట్టే సీరియల్స్, ఓ దాని చాకోస్ ఇంకేవో చాలా అంటాం, అన్నీ క్యాండ్ ఫుడ్సే.
అన్నీ కూడా క్యాండే. సరే, ఇప్పుడు మనం అసలు తినకూడదని చెప్పాం కదా, అసలు లైక్ ప్రివెంటివ్ మెజర్స్లో తినాల్సినవి ఏమైనా సజెస్ట్ చేయగలమా?
డెఫినెట్గా అండి. ప్రతిదాన్ని స్వాప్ చేసుకోవటమే మనం. వైట్ పాస్తా బదులు plant based legume based pasta, white rice బదులు దంపుడు బియ్యం, పొటాటోస్ బదులు different coloury vegetables, bell peppers, rainbow colours అంటారు, అన్ని కలరీ వెజిటబుల్స్, దొండకాయలు, బెండకాయలు, వంకాయలు, క్యాప్సికము, అలాగే bell peppers, yellow colour, red colour bell peppers, ఇవన్నీ వెరీ వెరీ హెల్దీ ఫుడ్స్. వీటిలో highest content of fibre, antioxidants ఉంటాయి. ఈ ఆక్సిడెంట్ యాంటీ ఆక్సిడెంట్స్ cancer రాకుండా చేస్తాయి. సో కలర్డ్ ఫుడ్ ఐటమ్స్ అన్నీ కలర్ఫుల్గా ఉండాలి లైఫ్.
ఎస్,
ఇవే కలర్డ్ ఫుడ్స్ అంటే ఇవి తినాలి. యానిమల్ ప్రోటీన్ బదులు plant protein, legumes, soya, rajma, chole, chana. మన Indian food is very rich food అండి.
that's what.
మన Indian food is very rich food. మనం తినే పెసరట్టు, మూంగ్ దాల్, గ్రీన్ గ్రామ్తో చేసే pesarattu very rich food. White rice బదులు ఇడ్లీ, వైట్ రైస్ బదులు బ్రౌన్ రైస్తో చేసుకుందాం, లేదా పార్బాయిల్ రైస్తో చేసుకుందాం, లేదా ఓట్స్తో ఇడ్లీ చేసుకుందాం.
Sir మీకు
సో ఈ వైట్ రైస్ని ఓట్స్తోనో కిన్వాతోనో బాజ్రా రోటీస్ తిందాం. మైదా రుమాలి రోటీ అండ్ మైదా బతూరా బదులు హోల్ గ్రెయిన్ వీట్తో చేసిన పూరీలు తినొచ్చు కావాలి అనుకుంటే. ఆయిల్స్ కూడా ఈ రిఫైన్డ్ ఆయిల్స్ బదులు natural cold pressed oils, canola oil, ఇవన్నీ కూడా ఎసెన్షియల్ ఫ్యాటీ యాసిడ్స్ ఎక్కువ ఉంటాయి వాటిలో, ఒమేగా త్రీ ఫ్యాటీ యాసిడ్స్. తర్వాత సీ ఫుడ్స్, సీ ఫుడ్స్ వాటిలో highest content of omega three fatty acids ఉంటాయి, సాల్మన్ వాటిల్లో. సో ప్రపంచంలో అత్యధికంగా ఎక్కువ కాలం బతికే వాళ్ళు ఎవరో తెలుసా మీకు? జాపనీస్, స్పానియార్డ్స్. వాళ్ళు తినేదే సీ ఫుడ్, వాళ్ళు ఫైబర్ ఎక్కువ తింటారు.
సీ ఫుడ్ అని. ఓకే.
ఇదే జాపనీస్ అమెరికా వెళ్ళారనుకోండి, సెకండ్ జనరేషన్ జాపనీస్లో cancer ఇన్సిడెన్స్ చాలా తక్కువ, చాలా చాలా తక్కువ.
ఓ
లాంజివిటీ అబోవ్ నైంటీ బతికేస్తుంటారు అందరూ.
They work hard and they they eat very healthy food. ఇదే జాపనీస్ అమెరికా వెళ్ళారనుకోండి, వాళ్ళ పిల్లల్లోనూ వాళ్ళ గ్రాండ్ చిల్డ్రన్ మళ్ళీ cancer ఇన్సిడెన్స్ ర్యాపిడ్గా పెరిగిపోతుంది. So Nigerians suppose to very developed country once upon a time in ఆఫ్రికాలో. నైజీరియాలో incidence of colon cancer is one per hundred thousand population. అదే న్యూయార్క్ సిటీలో one eighty two hundred per hundred thousand population, two hundred times ఎక్కువ.
ఎక్కువ.
ఇదే నైజీరియన్స్ అమెరికా వెళ్ళి సెటిల్ అయిపోయారు అనుకోండి, వాళ్ళలో మళ్ళీ ఆ cancer ఇన్సిడెన్స్ కూడా ర్యాపిడ్గా పెరిగిపోతుంది.
సో లైఫ్ స్టైల్ డిజార్డర్ అని క్లియర్గా కనిపిస్తుంది, మీరు చెప్పిన దాన్ని బట్టి.
క్లియర్గా కనిపిస్తుంది. అర్బనైజేషన్ పెరిగే కొలది cancer ఇన్సిడెన్స్ ర్యాపిడ్గా పెరిగిపోతుంది. సి రూరల్ ఇండియాలో sixty seventy per hundred thousand population cancers ఉన్నట్టయితే ముంబైలో it is one fifty one seventy per hundred thousand population. San ఫ్రాన్సిస్కోలో five hundred to six hundred per hundred thousand population. So urbanization పెరిగే కొలది cancer ఇన్సిడెన్స్ ర్యాపిడ్గా పెరిగిపోతుంది. అలాగే లాంజివిటీ పెరిగే కొలది కూడా cancer ఇన్సిడెన్స్ పెరిగిపోతుంది. ఎనభై సంవత్సరాల వయసున్న స్త్రీలు జూబ్లీహిల్స్లో వంద మంది ఉన్నారనుకోండి, అందులో పది మందికి బ్రెస్ట్ cancer ఉంటుంది. తొంభై సంవత్సరాల వయసున్న స్త్రీలు జూబ్లీహిల్స్లో వంద మంది ఉన్నారనుకోండి, వాళ్ళలో పదహారు మందికి బ్రెస్ట్ cancer ఉంటుంది. సో ఇలా మన ఫుడ్ ఐటమ్స్ని మనం చేంజ్ చేసుకోవాలి. ఈ వైట్ రైస్ని బదులు ఇవి, వైట్ పాస్తా బదులు ప్లాంట్ బేస్డ్ pasta, traditional food, మన గ్రాండ్ మదర్ తిన్న ఫుడ్ అనమాట.
మన traditional foods తిన్న ఫుడ్, యా
యానిమల్ ప్రోటీన్ బదులు వెజిటబుల్ ప్రోటీన్స్, వైట్ షుగర్ బదులు natural sugars, honey, stevia, jaggery ఇవి వాడుకోవచ్చు. అలాగే వైట్ సాల్ట్ బదులు lot of herbicides, lemon juice ఇవి వాడుకోవచ్చు. వైట్ సాల్ట్ తగ్గించడం కోసం సాల్ట్ కన్జంప్షన్ పూర్తిగా తగ్గిపోవాలండి. అన్ని రకాల జబ్బులకి ఈ వైట్ షుగరు, వైట్ సాల్టే కారణం, వైట్ రైస్తో పాటు. మన సౌత్ ఇండియాలో హైయెస్ట్ అనేది ఈ మూడే. మనం వైట్ ఫ్లోర్తో చేసే స్వీట్స్, మనం తినే స్వీట్స్ అన్నీ కూడా వైట్ ఫ్లోర్తోనే చేస్తారు.
కరెక్ట్, వైట్ ఫ్లోర్, మైదా లేకుండా ఏది తయారవ్వదు.
పేస్ట్రీస్, బర్గర్స్, పిజ్జాస్ అన్నీ వైట్ ఫ్లోర్తో చేసేవే. పైగా మనం తినే ట్రెడిషనల్ స్వీట్స్ కూడా, ఎక్సెప్ట్ కొన్ని బేసిన్ లడ్డు అలాంటివి తప్ప మిగతా అన్ని కూడా వైట్ ఫ్లోర్తో చేసేవే, ఇంక్లూడింగ్ గులాబ్ జామున్ అన్నీ వైట్ ఫ్లోర్తో చేసేవే.
కరెక్ట్.
ఇవన్నీ డేంజరస్ ఏనండి. సో ఫైబర్ కంటెంట్ ఎక్కువగా ఉండే ఫుడ్ తీసుకోవాలి. ఇదే తీసుకున్నట్టయితే డెఫినెట్గా మనం cancer రాకుండా చేసుకోవచ్చు. మన పిల్లలు ఎప్పటి నుంచే ప్రమోట్ చేయాలి, మన గ్రాండ్ చిల్డ్రన్ పిల్లల్లోనూ ఇప్పటి నుంచే ప్రమోట్ చేయాలి ఈ హ్యాబిట్స్. కోలాస్ని అవాయిడ్ చేయటం అన్నీ పూర్తిగా ఇప్పటి నుంచే మన స్కూల్స్లోనూ it should be an educational item. Cancer is go to an epidemic proportion now.
Sir, మన వీడియోస్ కింద కమెంట్ చేశారు సార్ ఒక క్వశ్చన్ అడగమని. ఆ క్వశ్చన్ మిమ్మల్ని అడగాలనుకుంటున్నాను. అంటే అసలు ఈ మధ్య సిమ్టమ్స్ లేకుండా అసలు మన చాలా వరకు కేసులు ఎక్కడో వందలో ఒకరికి ఇలా అవుతుందమ్మా అనుకునే కేసు ఏ సిమ్టమ్స్ లేకుండా, అసలు ఫర్ ఎగ్జాంపుల్ లివర్ cancer తీసుకున్నాం అనుకోండి, దానికి పర్టికులర్ సిమ్టమ్స్ లేకపోతే పర్టికులర్ పేషెంట్కి సిగరెట్, ఆల్కహాల్ కన్సంప్షన్ ఎక్కువ ఉంటే అందుకే వచ్చిందయ్యా బాబు నీకు cancer అని.
Please.
కానీ ఇవేవీ లేకున్నా కూడా he is ending up cancer. Just ఏదో టెస్ట్ చేసుకుందాం, ఫీవరిష్గా ఉంది, ఎంతో డల్గా ఉంది అనుకుంటే cancer ఫోర్త్ స్టేజ్ అని చెప్తున్నారు. ఎందుకు ఇలా జరుగుతుంది అని డాక్టర్ గారిని question అడుగుతాను.
అంటే see, cancer is a silent killer. ఏ రకమైన సిమ్టమ్స్ కలిగించదు cancer. అందువల్ల ఎవరు రారు. నోట్లో పుండు ఉంటుంది, నొప్పి కలిగించదు. పెరుగుతూ ఉంటుంది, నొప్పి కలిగించదు.
బ్లడ్ వస్తుంది, నొప్పి కలిగించదు. వైట్ అండ్ రెడ్ ప్యాచెస్ ఉంటాయి, నొప్పి ఉండదు. అందరూ అశ్రద్ధ చేస్తారు. And commonly affects people belonging to poorer sections of the society. హాస్పిటల్లో రావాలంటే వాళ్ళకు ఒక నొప్పి ఏదో ఉంటే తప్ప రారు వాళ్ళు, దాంతో నెగ్లెక్ట్ అయిపోతున్నారు. హెడేక్ వస్తుంది బ్రెయిన్ ట్యూమర్స్లో, హెడేక్ అందరికీ వస్తుంది. నాకు కూడా ఒకరోజు ఎక్కువ పని చేస్తే హెడేక్ వస్తుంది, పేషెంట్స్ ఎక్కువ చికాకు పెడితే హెడేక్ వస్తుంది. ఎక్కువ టైం పనిచేసినా ఎవరికైనా హెడేక్ రావచ్చు. విజువల్ డిస్టర్బెన్సెస్ ఉంటే హెడేక్ రావచ్చు, సైనస్ డిస్టర్బెన్స్ ఉంటే హెడేక్ రావచ్చు, అనేక రకాలుగా. But headache is a very common symptom of cancer, especially early morning headache.
Okay
Early morning కనుక హెడేక్ వచ్చిందట్టయితే ఖచ్చితంగా, ఆర్ నిద్ర లేవటమే హెడేక్తో నిద్ర లేచినట్టయితే, that worsening headache ఉన్నట్టయితే అది cancer కావచ్చు, బ్రెయిన్ cancer కావచ్చు.
ఓకే okay
ఇలా అనేక రకాలైన సిమ్టమ్స్ మనం అశ్రద్ధ చేస్తాం. స్టమక్ cancer ఉందనుకోండి, జస్ట్ పొట్టలో గ్యాస్ ఉన్నట్టు ఉంటుంది. చాలామందికి ఉంటుంది. చాలామంది పేషెంట్ చెప్తారు, నాకు చాలా గ్యాస్ అండి డాక్టర్ గారు, ఈ ఫుడ్ తింటే నాకు గ్యాస్ అండి, ఈ ట్యాబ్లెట్ నేను రోజు గ్యాస్ ట్యాబ్లెట్ వేసుకుంటానని చెప్తారు. అంటే గ్యాస్ ట్యాబ్లెట్ అంటే ప్యాంటోప్రజాలు, రాబీప్రజాలు వేసుకుంటానని చెప్తారు.
yes
లేకపోతే ఓల్డెన్ డేస్లో ర్యాంటాక్, ఆ ర్యాంటాక్ వాడుతుంటే cancer వస్తుంది సైంటిస్టులు ప్రూవ్ చేస్తారు, ర్యాంటాక్ని బ్యాన్ చేస్తారు కూడా. ఈ ప్యాంటోప్రజాలు హ్యాపీ కూడా ఇవి రెగ్యులర్గా అందరూ నేను వాడుతున్నానని చాలా గొప్పగా చెప్తారు. ఈ గ్యాస్ బిళ్ళ తినందే నాకు అసలు కడుపంతా ఉబ్బరం అయిపోద్దండి, నా రోజంతా బ్యాడ్గా ఉంది, అవి వేసుకుంటే హార్ట్ అటాక్ వస్తాయని ఇప్పుడు సైంటిస్టులు చెప్తున్నారు.
My God.
So కడుపులో మంట రావటం, పొద్దున స్పైసీ ఫుడ్ ఇడ్లీ తిన్నాను, మసాలా దోశ తిన్నాను దానివల్ల అనుకుంటారు తప్ప ఆ కడుపులో మంట స్టమక్లో ఉన్న క్యాన్సరస్ అల్సర్ వలన అని ఎవరు ఊహించరు కదా.
అవును సార్.
అన్నం తింటుంటే కొంచెం మింగుడు పడకపోవటం, మానని దగ్గు, స్మోకర్స్లో మానని దగ్గు ప్రతి సంవత్సరం ఉంటానే ఉంటుంది. లాస్ట్ ఇయర్ ఇలానే ఉండింది, డాక్టర్ దగ్గరికి వెళ్ళాను, స్కాన్ కూడా చేశారు, ఏమీ లేదన్నారు, ఇప్పుడు కూడా అదే అయి ఉంటుంది, స్మోకర్స్ కాఫ్ అనుకుంటారే తప్ప లాస్ట్ ఇయర్ cancer కాకపోవచ్చు, ఇప్పుడు cancer అని వాళ్ళు అనుకోరు కదండి. సో ఇవన్నీ కూడాను వార్నింగ్ సిగ్నల్స్. లూజ్ మోషన్స్ అవుతాయి, ఆల్టర్నేటివ్ మోషన్స్ అండ్ కాన్స్టిపేషను. మొన్న బావర్చీలో తిన్నాను అందుకే అయ్యింది, మన పెళ్ళికి వెళ్ళాను అక్కడ తిన్నాను అందుకే అయ్యింది అనుకుంటారే తప్ప లోపల cancer ఉందని అనుకోరు కదా. మోషన్లో బ్లడ్ పడుతుంది, very important warning signal of cancer. నేను కూడా ఈ సిమ్టమ్స్ చెప్పాక ఆయన సార్ ఇవన్నీ రోజు చూస్తూనే ఉంటాం కదా, మరి cancer ని ఎలా డిఫరెన్షియేట్ చేస్తాం? సిమ్టమ్స్ పర్సిస్ట్ అవుతున్నట్టయితే, అంటే అలా అని కాదు, కంటిన్యూస్గా బ్లడ్ వస్తుంది, ప్రతిరోజు వస్తుంది బ్లడ్, లూజ్ మోషన్స్ అవుతున్నాయి, రోజు ఒకసారి మోషన్కి వెళ్ళాలంటే ఇప్పుడు నాలుగు సార్లు వెళ్ళాల్సి వస్తుంది, ఒకరోజు కాన్స్టిపేషన్ వస్తుంది, ఒకరోజు టక్టకా నాలుగు మోషన్స్ అయిపోతున్నాయి, మోషన్లో బంకపడుతుంది, బ్లడ్ వస్తుంది, ఆఫుల్ స్మెల్ వస్తుంది, important warning signal of cancer.
మినిమం సార్
Any deviation from our routine habits, మలమూత్ర విసర్జన అలవాట్లో మార్పు రావటం, అలాగే క్యాలిబర్ ఆఫ్ the stool తగ్గింది, స్టూల్ ఒక ఈ సైజులో వస్తుంది, క్యాలిబర్ తగ్గి టూత్ పేస్ట్ లాగా బయటకు వస్తుంది, there could be an obstructing rectal cancer.
రెక్టల్ ట్యూమర్ ఉన్నప్పుడు ఫీలింగ్ ఆఫ్ ఇన్కంప్లీట్ ఎవాక్యుయేషన్. మీరు మోషన్ ఫ్రీగా ఒకరోజు పాస్ చేశారనుకోండి పొద్దున్నే, you will have some very good satisfactory feeling ఉంటుంది కదా, చాలా హ్యాపీ ఫీల్ అవుతాం.
ఎంతూజియాస్ట్, హ్యాపీగా ఉంటుంది.
మోషన్ ఫ్రీగా పాస్ చేసినా ఆ ఫీలింగ్ లేదు, లోపల ఇంకా మోషన్ ఉన్నట్టుంది. That is a very important warning signal of rectal cancer. అంటే ఆ ట్యూమరు మన బ్రెయిన్ ట్యూమర్ని మోషన్గా పర్సీవ్ చేస్తుంది. ట్యూమర్ ఉంది రెక్టంలో, what does brain think? Brain doesn't know it's a tumor or a motion, solid motion. It still thinks there is some motion inside.
Okay.
ఆ ఖాళీ అనే ఫీలింగ్ బ్రెయిన్కి రాదు. అలాగే feeling of foreign body sensation in the throat. ఏదో ఫారిన్ బాడీ ఉంది, మింగాము, ఇంకా కూడా అట్లే ఉంది. That is a very important warning signal of hypopharyngeal cancer.
Okay.
Voice disturbances, బొంగురు పోవటం, స్మోకరు బొంగురు పోయింది, కోల్డ్ వచ్చింది బొంగురు పోయింది. మొన్న ఒక ఇంజనీరింగ్ కాలేజ్ ప్రొఫెసర్ చూశాను, ఇలా హోర్స్నెస్ వచ్చింది, టీచర్ ఆయన ప్రొఫెసర్ గారు. హోర్స్నెస్ రాగానే ఈఎన్టీ సర్జన్ దగ్గరికి వెళ్ళారు. ఈఎన్టీ సర్జన్ గారు పరీక్ష చేసి యాంటీబయాటిక్స్ ఇచ్చారు. కొంచెం రిలీఫ్ ఉండింది, he was happy. మళ్ళీ వన్ వీక్ తర్వాత మళ్ళీ అలానే వచ్చింది. మళ్ళీ డాక్టర్ దగ్గరికి ఎందుకు వెళ్ళాలి, ఆయన వేసుకున్నాడు అదే మందులు. అట్లా నాలుగు మళ్ళీ ఈసారి మళ్ళీ ఇంకా ఉండింది. ఈ డాక్టర్ గారి మెడిసిన్ మనకు పడలేదని ఇంకో డాక్టర్ దగ్గరికి వెళ్ళారు. ఆ డాక్టర్ గారు ఏం చేస్తారు, మళ్ళీ ఫస్ట్ కదా ఆయనకి, మళ్ళీ ఆయన ఇంకో యాంటీబయాటిక్ పెట్టారు. అలా ఒక నాలుగు వారాలు ఐదు వారాలు డిలే అయిపోయింది. Stage one cancer stage three అయిపోయింది. నేను మొత్తం వాయిస్ బాక్సే తీయాల్సి వచ్చింది ఆయనకి. చాలా కామన్ ప్రాబ్లం ఇండియాలో ఇది. ఒక డాక్టర్ గారు మందులు ఇచ్చినాక తగ్గపోతే వేరే డాక్టర్ దగ్గరికి వెళ్ళిపోతాం, అది చాలా కరెక్ట్ కాదు.
కానీ అంత తొందరగా cancer అనుకోం కదా సార్.
అదే డాక్టర్ దగ్గరికి వెళ్ళుంటే ఆయన ఏమనుకునేవారు, నేను యాంటీబయాటిక్స్ ఇచ్చాను అయినా తగ్గలేదు అంటే లోపల ఏదో మిస్ అవుతున్నాను, ఎండోస్కోపీ చేసి చూద్దాం అని అనుకునేవారు. ఎండోస్కోపీ చేసి ఉండేవారు, పట్టుకునేవాళ్ళు, బయటపడేది.
అట్లీస్ట్ ఫస్ట్ స్టేజ్లో బయటపడేది.
ఇది చాలా కామన్ ప్రాబ్లం అండి ఇండియాలో. ఇది మనం ఒక టెస్ట్ చేసామనుకోండి, కమర్షియల్ డాక్టర్ గారు అనుకుంటారు. ఒక మొన్న ఈ మధ్య నాకు ఒక మంచి ఇన్సిడెంట్ జరిగింది, నాకు బాగా తెలిసిన ఆయన కొంచెం స్టమక్ cancer లేట్గా వచ్చారు. ఏంటంటే నేను మీకు తెలుసు కదా, ఏంటి సిమ్టమ్స్ అన్నీ మనకి ఆబ్వియస్గా ఉన్నాయి కదా, ఎందుకు లేట్గా వచ్చారన్న. He was very un unhappy and I was very angry. లేదండి, నేను గ్యాస్ట్రోఎంట్రాలజిస్ట్ని విజిట్ చేస్తూనే ఉన్నాను, వాళ్ళు పట్టుకోలేదన్నాడు.
ఓకే.
చూశాను ఆ గ్యాస్ట్రోఎంట్రాలజిస్ట్ ఎవరంటే నా క్లోజ్ ఫ్రెండ్. సరే నేను వెళ్ళిపోయినాక ఆయన ఫోన్ చేశాను, బ్రదర్ ఇలా నేను తిట్టుకుంటున్నాడు ఇప్పుడు అని. Immediately he told me, good good, nothing to worry. ఏమన్నాను, నేను ఓపీకి వచ్చేసరికి ఇరవై మంది ఉంటారు, ప్రతివాడు ఒకటే కంప్లైంట్, గ్యాసు, కడుపులో మంట. వచ్చిన ప్రతివాడికి నేను ఎండోస్కోపీ చేశానంటే డాక్టర్ గారు పక్కా కమర్షియల్ గొట్టం వేసి మూడు వేలు తీసుకున్నారంటాడు. సో ఫస్ట్ మెడిసిన్స్ రాస్తాను, తగ్గలేదు రెండోసారి వస్తారు, మార్చి రాస్తాను, ఇంకా తగ్గలేదంటే అప్పుడు ఎండోస్కోప్ వేస్తాను. మనకి ఎంత అనుమానంగా ఉన్నా ఒక టెస్ట్ రాయాలంటే భయంగా ఉంటుంది. ఈ trust between doctor and patients has gone.